హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా గణపతి దగ్గర అన్నప్రసాదాలు ఉన్నాయండి. అందుకని అందరూ స్వామివారి సేవలో పాల్గొన్నామండి. చూడండి ఫ్రెండ్స్, అందరూ హాయ్ చెప్ప ఆంటీ. ఇక మా ఆంటీ అయితే కూరగాయలు కట్ చేస్తుందండి. మా పింకీ కూడా, మా అందరూ మనిషి ఒక పని చేస్తున్నారండి. అందరూ స్వామివారి సేవలో పాల్గొన్నాం. ఈ వర్షం వల్ల ఆటంకం కలిగిందండి, లేకుంటే ఎప్పుడో స్టార్ట్ అయ్యేది. అయినా కూడా ఇక త్వరగా త్వరగా చేసేస్తున్నాము. ఇక మా రవణ్ అయితే షెఫ్ అండి. చట్నీకి అయితే ప్రిపేర్ చేస్తున్నాం ఫ్రెండ్స్. టమాటాలు అయితే కట్ చేసినాం. ఇందులో కాస్త చింతపండు, పసుపు వేసి అయితే ఇప్పుడు ఉడకబెడతాము. మా ఆంటీ అయితే ఈరోజు వంటలు చేయట్లేదు. మా ఆంటీ మెయిన్ షెఫ్ అండి. స్వీట్స్ అయినా హాట్స్ అయినా ఫుల్ చేస్తుందండి. టేస్ట్ ఒక్కసారి చూస్తే మాత్రం మర్చిపోరు, అదిరిపోతాయండి.
కొంచెం వేయాలా? ఏంటి? పసుపు.
హాయ్. ఇక స్పెషల్ అయితే స్వీట్ చేసామండి. న్యాచురల్ ఎప్పుడైతే కామన్గా అయితే స్వీట్ అంటే సీర చేస్తారు కదా, సీర అయినా జిలేబీ అయినా ఇలా చేస్తారు. కానీ మేమైతే కాలాజాములు అయితే చేసామండి, స్పెషల్గా ఉండాలని. సీర చేయడం రొటీన్ కదా, అందుకే కాలాజాములు అయితే చేస్తున్నాము. నైటే ప్రిపేర్ చేస్తున్నాం, మార్నింగ్ టైం బాగా పడుతుంది అనేసి నైటే ప్రిపేర్ చేస్తున్నామండి. మా రమ్యక్క అయితే పాకం కలుపుతుంది, ఆంటీ అయితే ఫ్రై చేస్తుంది ఆయిల్లో, పింకీ అయితే చేస్తుంది. ఇలా అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క పని అయితే చేసేసారు. చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయట. ఆంటీ వాళ్ళు ఇంతకుముందు ఒకసారి వాళ్ళ ఫంక్షన్కి హోమ్ మేడే చేశారు. ఇప్పుడు కూడా హోమ్ మేడే అండి, బయట నుండి తెప్పిస్తలేం. పర్ఫెక్ట్గా చేస్తారండి ఆంటీ వాళ్ళు అయితే, స్వీట్లో పర్ఫెక్ట్. ఇక స్వీట్ చూడండి, అసలు వీడియో వైపు చూడమన్నా చూస్తలేదు. ఇక పాకం అయితే రెడీ అయిపోతుంది. ఇక అయిపోయిన తర్వాత పాకంలో వేయడమే అండి. నైట్ అయితే పాకంలో పెడితే మార్నింగ్ వరకు మంచిగా నానుతాయి. అందుకే కొన్ని కొన్ని వేసేస్తున్నాం. కొంచెం ఫుడ్ కలర్ కూడా వేసామండి. ఇంకా లతక్క అయితే ఇలాచి పౌడర్ అయితే తెస్తుంది. ఇటు సైడ్ లైటింగ్ సరిగా లేదు, అందుకే క్లారిటీగా కనబడట్లేదండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు like and share and subscribe చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోలు. మాకు అన్నదాన కార్యక్రమం రేపు ఉంది, అందుకనే ఈ వ్లాగ్ అండి.
భలే కలుపుతారు.
వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా. మేము ఏమేమి వంటలు చేసాము చూడండి ఫ్రెండ్స్. అందరూ ఆహ్వానితులే.
ఇక ఫైనల్గా అయితే ఇలాచి పౌడర్ వేసి ఇక పాకంలో అయితే నానబెడుతురండి. అన్నీ ఒకేసారి వేస్తే విరిగిపోతాయి అనేసి కొంచెం పాకం తీసి రెండిట్లల్లో మాత్రం పాకంలో నానబెడుతున్నారండి. ఇది రేపటి వరకు మంచిగా డిప్ అయ్యి మంచిగా ఉంటాయట, టేస్ట్ బాగుంటాయండి. మీరు కూడా ట్రై చేయాలంటే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా మీకు కావాలంటే కామెంట్ చేయండి, ఎలా చేయాలో ఆంటీ చెప్తుంది. ఒక పిండి కలిపి చేయడమే కదా అనుకోవద్దు, ఇందులో కోవా కలపాలండి. మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి కోవా అండి. కోవా వేస్తే సాఫ్ట్గా ఉంటాయి. ఇక మొత్తానికైతే ఇట్లా ఇందులో డిప్ కావాలండి. మార్నింగ్ వరకు మంచిగా అవుతాయి. ఓకే ఫ్రెండ్స్, ఇక స్వీట్
దీని మీద
పని అయితే అయిపోయిందండి. ఎందుకంటే ముందే ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి. ఇక వీడియోలోకి వెళ్తే ఇక
టమాటా చట్నీలకైతే కొత్తిమీర అయితే ఇందులో వేసి అయితే ఉడకబెడుతున్నామండి. మా రవాణా అయితే టమాటా ఆలుగడ్డ కర్రీ అయితే వండుతుండు. ఒకవైపు అయితే టమాటా ఆలుగడ్డ కర్రీ అవుతుంది. వర్షం పడడం వల్ల చాలా లేట్ అయిందండి.
మాకు గంత ఫాస్ట్గా చేస్తుందా మీ అంతా మీరు చెప్పులే.
మట్టి ఉన్నా ఏదున్నా అన్ని పోతాయి. మీరు సప్లై ఉండాలి.
ఇవి కట్ చేయాలా ఇది?
మేమైతే బగారాల మిల్ మేకర్ కూడా వేసామండి, టేస్ట్ చాలా బాగుంటుందని. ఇంకా చాలామంది అయితే వచ్చారండి స్వామివారి సేవకు. భగవంతుడే రప్పించినట్టున్నాడు. లేట్ అయినందుకు త్వరగా కావాలని చాలామంది పిలవక ముందే వచ్చారండి. ఇక అందరైతే సేవకైతే వచ్చారండి. చూడండి, అందరు మనిషి యొక్క పని అయితే చేస్తున్నారు. అందరూ హాయ్ చెప్పండి.
జై గణేష, జై గణేష, జై గణేష. నేను క్యాబేజీ కట్ చేస్తున్నాను.
<laughs>
ఇది ఆంటీ చూడండి ఒకసారి, ఇది ఇంత ఇంత చిన్న కట్ చేయాలి.
మరి అమ్మక్క అయితే బాగా బిజీగా ఉంది ఈరోజైతే.
అన్నంగా ఎసరైతే ఫుల్ మరిగిపోయిందండి. ఇక రైస్ వేయడమే.
బేసన్ తాట లేదు ఇక.
ఇక నేనైతే ఏదో లవంగాలు, యాలకులు, చెక్క, పువ్వు, మరాఠీ మొగ్గ ఇవన్నీ అయితే మసాలాలకైతే ప్రిపేర్ చేస్తున్నాము.
అంతే వేయడానికే అవి ఉన్నాయి కదా కుడకలు.
ఇదైతే చట్నీ, టమాటా చట్నీకి అయితే ప్రిపేర్ చేస్తున్నారు.
ఇప్పుడు ఇదే మన పప్పు ఇదే రెండు కొంచెమే అవుతాయి అవి.
కుడక వేయరా ఆంటీ?
కేసుడే పచ్చియా ఒక దేవుని
స్టవ్ అట్టిగా పోతుంది గట్టిగా.
ఏ ఏ పిసుకు గదేం.
ఇంట్లోనే. దేనికంటే చింతపండు రసం పులిహోరకు. చూడండి ఫ్రెండ్స్, పులిహోరకైతే ప్రిపేర్ చేస్తుంది మా ఆంటీ. పులిహోర అయితే చాలా టేస్ట్గా చేస్తుందండి. ఎంత బాగుంటుందంటే అసలు తింటే మళ్ళీ గుర్తొస్తుంది, ఎప్పుడు గుర్తొచ్చేలా ఉంటుందండి.
తీసుకోండి.
దొంగ బచ్చ कौन कौन है देख क्या.
ఇందులోనే జీలకర్ర, ఎండుమిర్చి అండ్ కరివేపాకు అయితే వేయాలి. కొన్ని ధనియాలు అయితే వేయాలండి, మిరియాలు అయితే వేయాలండి. రుచికి సరిపడే సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఒకవైపు బొబ్బర్లు అయితే ఉడుకుతున్నాయి, బీరకాయ బొబ్బర్ల కర్రీ అండి. ఇటువైపు అయితే సాంబార్ ప్రిపరేషన్ అవుతుందండి.
సాంబార్కు డెకరేషను సొరకాయ, బెండకాయ, జీలకర్ర, ఆవాలు, కళ్యామాకు, క్యారెట్, ఇంకేమున్నాయి, ములక్కాయలు, కొత్తిమీర, పుదీనా, పసుపు, ఉప్పు, కారం.
ములక్కాయలు,
అంటే
పల్లీలు, నువ్వులు ఎందుకంటే
టమాటా చట్నీలు వేయొద్దా?
ఓన్లీ పసుపు, పోపు అన్నీ అన్నీ గదే పోపే ఇక
ఏ పోపేయలే, పోపు తర్వాత.
మరగబెడుతురు ఫస్ట్ అయితే
డైరెక్ట్ పోపే.
అది మసల పెట్టాలి.
పులిహోరకైతే.
బయట.
ఒకటే పెట్ట అట్టిగానే ఉంది.
ఇదేం కర్రీ అంటే ఏం కర్రీ ఇది?
బీరకాయ బొబ్బర్లు
ఓకే.
అవి వేరే అయితే.
బీరకాయ బొబ్బర్లు అయితే మా ఆంటీ వండుతుందండి. ఫస్ట్ అయితే పచ్చిమిర్చి ఇట్లా వేసింది. ఫస్ట్ అయితే ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేగిన తర్వాత ఇందులో అయితే మెంతి వేసి బాగా కలుపుతుందండి.
వేగలే.
మెంతి ఆయిల్నే వేయాలండి. ఆయిల్లో వేగకుంటే చేదు వస్తుంది కదా, అందుకే ఆయిల్లో అయితే బాగా వేగాలి. ఒకవైపు అయితే సాంబార్ మరిగిపోతుంది. అందరు బిజీ బిజీగా ఉన్నారు, నేను మాత్రం వీడియోస్ ఇస్తున్నా.
వీడియో తీసుకుంటూ పోయి ఇంకా పోయి కొంచెం
పోయి.
మా రవణ అయితే టిఫిన్ చేస్తుండు.
చాలు చాలు.
చాలు ఇక.
2 చెంచాలు కారం.
కొట్టి
మా రమ్యక్క అయితే సాంబార్లో కారం వేస్తుంది.
ఇంకా కత్తలేదా నీకు కత్తలేదా?
మా రవణ అయితే ఎప్పుడు బీపీ మీదనే ఉంటాండి. వాళ్ళ
ఎప్పుడు చూసినా టిఫిన్ చేసుకుంటూనే ఉంటుండు. గంట పడతలేడు, కలుపుతలేడు.
ఇలా కొన్ని ఇద్దాం.
ఉల్లిగడ్డలు సరిపోతే.
ఇంట్లోకే బాగా ఎత్తే కొంచెం ఎత్తాయి క్యాబేజ్లకు చాలు. పల్లీలు తీసుకున్నా గిన్నె పెడుతుంది. మమత బెల్లం కట్ చేస్తుంది.
వల్ల
వేయి అయితే కొంచెం ఇంట్లో చింతపండు పులుసు
ఇక సాంబార్లో అయితే బెల్లం వేస్తున్నామండి. కొంచెం బెల్లం వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందని. పచ్చిమిర్చి అయితే వేపుతుంది, ఎండిన మిర్చి అయితే వేపుతుంది మా రమ్యక్క.
స్పూన్ ఇవ్వండి.
సాంబార్లకైతే ఎండుమిర్చి అయితే ఆయిల్లో వేయించి అయితే వేయాలన్నటండి. నాకు కూడా ఈ విషయం తెలియదు, నేను ఇప్పుడే తెలుసుకుంటున్నా.
వంటలకు
బీరకాయలు అయితే వేసేసిందండి. ఇక బీరకాయలు బాగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత బొబ్బర్లు వేయాలి.
ఆయనతో మిర్చి పోసే
తక్కువ ఉందని చెప్తుంది మా ఆంటీ. చూడండి ఎంత ఎక్స్పీరియన్స్, ఎంతైనా మా ఆంటీ షెఫ్ కదా, అందుకే పొంగుని చూసే చెప్తుంది సాల్ట్ తక్కువ ఉందని.
ఆంటీ ఇంటికాడ
నాన్ వెజ్ అయితే చాలా బాగా చేస్తుందండి మా ఆంటీ. స్వీట్ అయితే ఇంకా అదిరిపోతుంది. మినీ షెఫ్ అండి.
అందరు నవ్వుతారు నన్ను చూసి. అద్దిగా మా వాళ్ళు అందరు ఎక్కడిస్తారు నన్ను. తక్కువ చేసింది బీరకాయ
చూడండి అందరి
కనబడతారు.
నన్ను ఎవరు వీడియో తీస్తలేరండి, నేనే అందరినీ వీడియో తీస్తున్నా.
అడ్డం తీరా. ఏ నల్లా.
ఆగు, ఆడబెట్టు. ఎంతసేపు పట్టుకొని నిల్చుంటావు?
అంకుల్ పడనిత్తలేము.
లక్సబ్బు.
పడని మరి అదే అందుకనే.
అందానికి ఆరోగ్యానికి
బాయ్ బాయ్.
అనుసంధానమైనది సంతూర్.
మరకలు పోయేదందుకు కూడా సంతోషం.
మరకలు పోతుందా? సందరు పోతుందా?
ఆగో, గుర్తుంటది వినాయకుని అప్పుడు.
ఇగో
మరి ఎలా కావాలని తెలియదు ఎందుకు వేసిన?
అట్లా అందరం
ఉండదే మరి మాడచ్చేది నేను తీయాలి ఇట్లా. కాలింది.
పడుతుంది ఆయనతో కుమ్మరిచ్చే ఇక అయిపోయింది.
ఎంత పడుతుంది?
పడుతుంది లేకపోతే
చూద్దాం కలిపినాక ముచ్చట.
ఆపేగా. చాలు ఇక. ఇప్పుడు ఎవరు తీసుకోవు కదా, ఆడ ఎక్కితే నోట్లు వేసుకొని తింటారు.
అదే ఇది అట్లా.
ఎవరు తింటారు ఇక? ఏం లేదు, పాపడాలు గురించి. అట్లా అన్నం ఇరుగుతుంది, ఇట్లా కలపాలి.
అయిపోయింది కానీ అన్నం.
చూర చూర అవుతుంది అట్లా కొడితే. దాని చేత కలుపు. ఇప్పటిదాకా అంటే కదా, చేత కలుపు.
సాయిబాబా కలిపిండు, నువ్వు కలిపావా?
ఆహా, నువ్వు కలపాలా?
మా తాత కలిపిండు.
కలుద్దాం అనుకున్నా కానీ అన్ని షేర్లు నీవే పడ్డాయి. మళ్ళీ నా ఒక్కరిని పడితే గలీజ్ అవుతుంది.
ఇక యూట్యూబ్లో పెడుతుందేమో దా.
నేను పడ్డానంటే వీడియో వన్ ఏం పోతుంది కదా.
యూట్యూబ్ పెడతారా? అంటే యూట్యూబే వెళ్ళిపోతుందా?
కలుపు.
పిన్ని నువ్వు కూడా కలిపి ఒకసారి.
ఇది ఆ చెంచే ఒత్తుకపోతుంది, ఆ చెంచా ఒత్తుకపోతుంది అది.
తీసుకున్నావు కదా ఇంత. ఫోన్ వస్తుంది పిన్ని, గీత అని. గీత గీత.
ఉండు ఆయన కాదు. కొంచెం అంత ఆపుదాం, అంత వద్దాం.
ఇది కూడా పెట్టుకుంటారు, అయ్యప్ప దేవుని పెట్టుకోరా, మంచిగా ఉంటుంది మరి. ఏం కాదు.
అందరికి కావాలంటే కావాలి.
ఆడేం చేయరు.
స్పూన్తోనే ఈ చట్నీ. ఇక దీనితోనే
ఇట్లా పోతుందా?
అన్నం దిగిర్రు ఇంకా.
వెనకనే ఉంది కదా నడుస్తుంది.
ఓం నమ శివాయ. కొట్టు గట్టిగా.
ఇది కూడా పెట్టుకుంటారు, అయ్యప్ప దేవుని పెట్టుకోరా, మంచిగా ఉంటుంది మరి.
అందరికి కావాలంటే కావాలి.
దాని మీద ఇంకో ప్లేట్ వేద్దాం కానీ.
ఆడేం లేదు.
కొబ్బరికాయ కొట్టు.
స్పూన్తోనే చట్నీ. ఇక దీనితోనే.
ఇట్లా పోతుందా? ఎంత ఉంది పప్పు?
అన్నం తీర్రు ఇంకా. ఓం నమ శివాయ. కొట్టు గట్టిగా.
ఇక ఒకవైపు అయితే బ్యాట్లు అయితే ఫ్రై చేస్తున్నారు. ఇది ఫైనల్ అండి, వంటలు అన్నీ అయిపోయాయి. ఎందుకంటే బ్యాట్స్ ముందే ఫ్రై చేస్తే మెత్తగా అవుతాయని టైంకి ఫ్రై చేయాలని చేస్తున్నాము. ఇక అయిపోయింది. ఇక అన్నదాన కార్యక్రమం అయితే ఏ ఆటంకం లేకుండా సంపూర్ణంగా జరిగిందండి. జై బోలో గణేష్ మహారాజ్కి జై. చూడండి, అందరూ సేవలో పాల్గొన్నారండి, సంపూర్ణంగా జరిగిందండి ఈరోజు కార్యక్రమం అయితే. ఓకే అండి, బాయ్ బాయ్.